హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇదైతే 2 డేస్ బ్యాక్ వీడియో అనమాట. సో మార్నింగ్ టైం అయితే 6 అలా అవుతోంది. ఇంకా కొంచెం పొద్దున్ననే లేచాను అనమాట. 6 అంటే ఎక్కువ టైం అనుకుంటారేమో, నేను లేయడమే 6కే, అంతకన్నా ముందే లేవలేను అనమాట. సో లేయగానే బయటకు వచ్చేసి చెత్త తోసేసి ఇంకా ముగ్గు అయితే పెడతా ఉన్నాను. ఇంకా పిల్లలు మా ఆయన అయితే ఇంకా పడుకొనే ఉన్నారనమాట. ఇంకా ముగ్గు అయితే పెట్టేసి వంట రూమ్లోకి వెళ్ళి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో లడ్డు అయితే స్కూల్కి వెళ్తా ఉన్నాడు. ఇంకా వాడికైతే లంచ్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంతకుముందు ఏంటంటే లేట్గా లేచేవాడు, కొంచెం లేట్గానే వెళ్ళేవాడు. ఈ మధ్య ఏంటంటే కొంచెం ఎర్లీగానే లేచేస్తున్నాడు. 6:30 ఆ టైంకి అంతా లేచేస్తాడు. నాకే పని చెప్తా ఉంటాడు అనమాట, నువ్వే లేటు, నువ్వే రెడీ చేయట్లేదు అనేసి. ఇంకా వాడికైతే వేడి నీళ్ళు పెట్టేసి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయితే అయిపోతాడనమాట. స్నానం వాడే చేసుకుంటాడండి, నేను చేపియను, అలవాటు అవుద్ది అనేసి నేను చేపియట్లేదు అనమాట. ఇంకా నాకు కొంచెం పని ఉంటుంది ఇంట్లో అనేసి చేసుకోమని చెప్పేస్తాను అనమాట. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి నేను చేపిస్తూ ఉంటాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే వాడే లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతుంటే. ఇంకా చాలా మంచి అలవాటు అనమాట. సో ఎన్ని రోజులు ఉంటుందో ఇలా చూడాలి. ఇంకా దసరా హాలిడేస్ ఇస్తే మళ్ళీ లేజీ అయిపోతారేమో పిల్లలు. సో ఇంకా ముందు రోజు అయితే నేను చికెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేయలేదు, అలానే పడుకునేసాను. ఇంకా మార్నింగ్ లేవగానే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా కడిగే సామాన్లు అన్నీ సింక్లో వేసేసి తర్వాత అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, ఏం చేయాలా అని ఆలోచిస్తా ఆలోచిస్తా టమాటో చట్నీ అయితే చేద్దామనేసి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టము, కానీ మా ఇంట్లో వాళ్ళంతా ఇష్టంగా తినరనమాట. కానీ ఇంకా ఏం లేవు కదా, తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి. అయితే హౌస్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. ఒక 3-4 డేస్ అలా చేసామంతే, ఎక్కువేం చేయలేదు. మన దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి చేసామన్నమాట. సో కంప్లీట్ అయిన తర్వాత బిల్ అయితే పెడతామని చెప్పారు. ఇంకా అది పడ్డాక తర్వాత వర్క్ అయితే చూడాలన్నమాట. సో అక్కడ మనుషులు దొరకలేదన్నమాట మాకైతే, దానివల్ల అయితే కొంచెం లేట్ అయింది. మొత్తానికైతే వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఒకరోజు నేను కూడా వర్క్ చేశాను అనమాట, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. దూల తీరిపోయింది నాకైతే ఎండకి. అసలు భయంకరంగా ఉన్నాయండి ఎండలు, ఎందుకో తెలియట్లేదు. గత 4-5 రోజుల నుంచి మామూలుగా ఏంటంటే ఎండలు ఉన్నాయి, కానీ నైట్లో మాత్రం ఫుల్ వర్షాలు, మార్నింగ్ మాత్రం ఫుల్ ఎండ. అసలు 6కే భయంకరంగా వచ్చేస్తుంది ఎండ, ఎందుకో మరి తెలియట్లేదు. ఈ మధ్య నిన్న ఈరోజు మాత్రం కొంచెం మబ్బుగా అలా అనిపిస్తుంది. మనుషులు ఎవరు దొరకలేదనేసి మా ఆయన నన్ను తీసుకెళ్ళాడు అనమాట ఒకరోజు వర్క్కి. నా పని అయిపోయింది, ఇంకా 2 డేస్ అయితే లేవనే లేదు, అలా ఉందన్నమాట. ఇంకా రోజు చేసే వాళ్ళు ఎలా చేస్తారో పాపము అనిపించింది అనమాట. కానీ తప్పదు కదా, చేయాలి. నార్మల్గా అయితే నేను చెయ్యనండి, కానీ మన హౌస్ కదా అనేసి ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. కొంచెం తృప్తిగా ఉంటుంది, మన కోసమే కదా చేసుకుంటున్నాము అనేసి. ఏదైనా కానీ మనకంటూ ఒక ఇల్లు ఉంటే దాని విలువే వేరే అండి. రెండింట్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట ఆ పెయిన్ అనేది. సో ఉండాలి ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది.
ఎట్లో మాకు వచ్చిందనమాట గవర్నమెంట్ హౌస్ అయితే. సో దాన్ని అయితే కంప్లీట్ చేసుకొని వెళ్ళాలని అయితే ఆలోచన, కానీ అది ఎప్పటికి అవుతుందో తెలియదు అనమాట. సో మనమేమంత రిచ్ కాదు, సో ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. మా హస్బెండ్ చేసే వర్క్ అయినా కూడా ఒక మనిషి కూలీ మాత్రమే మిగులుతుంది, కానీ మిగతావన్నీ అమౌంట్ పెట్టాలి కదండి, ఊరికైనా వచ్చేస్తాయా? సో కొంతమంది అంటారనమాట, మీకేంటి మీ ఆయన చేసే వర్కే కదా, ఇల్లు ఈజీగా అయిపోతుంది అని. ఒక కూలీ మిగిలినంత మాత్రాన మిగతావన్నీ ఫ్రీగా వస్తాయా చెప్పండి మీరే? అలా ఉంటుందన్నమాట. అడిగే వాళ్ళకి అంటే చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది, ఏదైనా చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. సో చాలా కష్టం అండి పాపం వర్క్ చేయడం అంటే, కానీ ఎండలకి అసలు చాలా ఇబ్బంది అనమాట. కానీ తప్పట్లేదు ప్రజెంట్ అయితే. సో కొన్ని డేస్ తర్వాత అయినా చూడాలన్నమాట, ఏదో వర్క్ అయితే చేసుకోవాలి అనేసి అయితే ఆలోచనలోనే ఉన్నాము. మేము ఓన్ హౌస్కి వెళ్ళాక ఆలోచించాలన్నమాట దీని గురించి. ప్రస్తుతానికైతే తప్పదనమాట, మా ఆయనకి ప్రతిదీ తనే చూసుకోవాలండి. సో ఒకరే కష్టపడి ఇంటిని చూసుకోవాలి, పిల్లలు, నేను, సో రెంట్ అన్నీ మేనేజ్ చేయాలన్నమాట. చాలా కష్టం అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం, ఇంకా పిల్లలతో నేనేమి చేయలేని పరిస్థితి అనమాట. సో అదన్నమాట. ఒక్కొక్కసారి అన్నీ ఆలోచిస్తే చాలా బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయలేము ఇంకా. చూడాలి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు అనమాట. సో నేనైతే ఇంకా మా హస్బెండ్ క్యారీ కూడా పెట్టించేసాను అనమాట. సో ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా లడ్డు అయితే తినిపించేసి పంపించేయాలన్నమాట. ఏంటంటే నేను కలిపి పెట్టాను అనుకోండి కొంచెం బాగా తింటాడు, వాడికే కలిపిచ్చాను అనుకోండి తినమని అసలు తినడనమాట. ఏ కర్రీ అయినా కానీ నేనైతే పెడితే బలవంతంగా కొంచెం తినిపిస్తాను, వాడినే తినమంటే వాడైతే తినడనమాట, పక్కన పెట్టేస్తాడు, నాకు వద్దు చాలు అనేసి. సో దానివల్ల అయితే నేనే కలిపి పెడతా ఉంటాను ఎక్కువ. మా ఆయన అయితే రోజు 8కి 8:10కి అలా వెళ్తాడండి. లడ్డు అయితే 8:30కి వెళ్ళాలన్నమాట. సో 20 మినిట్స్ అయినా ముందే ఎందుకు వెళ్ళడం అనేసి నేను తీసుకెళ్తానంటే వద్దంట, నేను డాడీతోనే వెళ్తాను అని చెప్తా ఉన్నాడు అనమాట. వద్దు ఇంకా టైం ఉంది నేను తీసుకెళ్తాను అని చెప్తా ఉన్నాను అనమాట. ఇంక మా ఆయన అయితే బయలుదేరేసాడు. ఇంకా వీడికైతే తలకు నిన్నే పోసానండి. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసి కొంచెం తలనొప్పి అది రాకుండా ఉంటుంది కదా పిల్లలకి, అందుకని ఆయిల్ పెట్టేసి ఇంకా పౌడర్ అది వేసేసి పంపించేస్తా ఉన్నాను అనమాట. మోస్ట్లీ నేనే తీసుకెళ్తానండి. ఇంకా మార్నింగ్ ఇద్దరికి టైం సెట్ అవ్వదు కదా, కాబట్టి నేనే తీసుకెళ్తా ఉంటాను. ఒక్కొక్క రోజు 10 నిమిషాలు అటు ఇటు అవుతూ ఉంటుంది. ఈ మధ్య కొంచెం పర్లేదండి, లడ్డు అయితే గుడ్ బాయ్ అయ్యాడనమాట. సో అత్తి కూడా కొంచెం తగ్గించాడనమాట, పెద్దోడు అవుతున్నాడు కదా, వాడే అర్థం చేసుకుంటా ఉన్నాడు. కానీ మొండి మాత్రం తగ్గట్లేదు, అల్లరి మాత్రం చెయ్యడు కానీ ఎక్కువ మొండి అయితే బెర్రీ మాత్రం అల్లరనమాట. ఇంకా వీడైతే సైలెంట్ అయ్యాడు, వాడేమో అల్లరనమాట. కొద్దిగానే తిన్నాడు, చట్నీ నచ్చలేదంట వాడికి. ఇంకా నేనైతే కొద్దిగా బీన్స్ ఉంటే అవి కూడా తాలింపు చేశాను అనమాట. ఒట్టి చట్నీతోనే ఏం తింటారులే అనేసి చేశాను. ఇంకా అయితే అది పెట్టేశాను నాన్న లంచ్కి అయితే అంటే సరే అని చెప్పాడు అనమాట. దాంట్లో కొంచెం రైస్ వేసి ఇంకొద్దిగా పొడి అయితే యాడ్ చేసి కలిపి మిక్స్ చేసి పెట్టేశాను అనమాట. సో తినేస్తాడు. పొడి అయితే చాలా ఇష్టంగా తింటాడండి. ఒట్టి పొడి అన్నం పెట్టినా కూడా తింటాడనమాట. అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను, ఎప్పుడైనా ఏమి తొందరగా చేయనప్పుడు, వంట అంతా చేయనప్పుడు పెడుతూ ఉంటాను, తింటాడు. ఇంట్లో కూడా ఇష్టంగా తింటాడనమాట పొడితో పెడితే మాత్రం.
సో ఏది పెట్టినా అడ్జస్ట్ అవుతాడనమాట. కలిపి పెట్టేస్తే అలా ఏమి కొంచెం ఇబ్బంది పెట్టడనమాట. ఇంట్లో తినడానికి ఇబ్బంది పడతాడు కానీ స్కూల్కి ఏది పెట్టినా తినేస్తాడనమాట. స్టైల్ కూడా ఈ మధ్య ఎక్కువైంది, మళ్ళీ మళ్ళీ చూసుకుంటానే ఉంటాడు అద్దంలో. సో అదనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేనైతే ఫ్రెష్ అప్ అయ్యానండి. అప్పటికే టైం 11:30 అలా అయిపోయిందనమాట. నాకు వెంట వెంటనే పనులు అయితే కుదరవన్నమాట. సో లేట్ అయిపోతూ ఉంటుంది. అయితే 3 డేస్ నుంచి అనుకుంటానే ఉన్నానమాట, దోశకు వేయాలి వేయాలి అనేసి. అయితే ఇంకా ఆ రోజు అయితే నానబెట్టాను. బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఊరు వెళ్ళాలని చెప్పాను కదా, అంతకుముందు వర్క్ చేసాము, ఇంకా చాలా రోజులుగా వేయలేదనమాట. అలానే పడి ఉన్నాయి అన్నీ. 3 టైమ్స్ అయితే వేసానండి. ఇంకా నైట్ అయితే వర్షం వస్తుంది, మార్నింగ్ అయితే కొంచెం ఎండగా ఉంటుందన్నమాట. ఎర్లీ మార్నింగే వేసేసాను అనమాట. వేసాను అనుకోండి, మా ఇంట్లో ఉండేది చిన్న ప్లేస్ కాబట్టి మా ఆయన అరుస్తూ ఉంటాడనమాట. సో నేను ఉన్నప్పుడే అన్నీ వేస్తావు, బాత్రూమ్ కూడా వెళ్ళనీయకుండా అని. అందువల్ల అయితే వాళ్ళు ఉన్నప్పుడు వేయను, వాళ్ళు వెళ్ళాకే వేస్తాను. 3 టైమ్స్ వేసాను. ఆరిపోయినట్టు తెచ్చి మడత పెట్టేది, మళ్ళీ వెళ్ళి వేసేది అనమాట. సో మిషన్లో వేసినాం కాబట్టి తొందరగానే ఆరిపోతాయి. నేను ఆరేస్తా ఉంటే బెర్రీ చూడండి ఎప్పుడెప్పుడు బాత్రూంలోకి వెళ్దామా అని చూస్తూ ఉంటాడు అనమాట. భలే పిచ్చి అసలు బాత్రూంలోకి వెళ్ళాలని. నీళ్ళన్నీ పోసేయాలి లేదా నీళ్ళతో ఆటలాడాలి, అదే చూస్తూ ఉంటాడు. టీవీ పెట్టాను వాడి కోసము, కరెంటు పోయింది. ఇంకేం చేస్తాడు, గమ్మున వచ్చేసాడు అనమాట. మళ్ళీ పైకి వెళ్తా ఉన్నాడు చూడండి, ఒక దగ్గర ఉన్నాడు అనమాట. కరెంట్ ఉంటేనే మేలు అసలు. టీవీ పెట్టిస్తే అలా ఉండిపోతాడు టీవీ చూస్తా, లేదంటే ఇంకా ఉండడనమాట, తిరుగుతూనే ఉంటాడు అక్కడికి ఇక్కడికి. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఆల్రెడీ వేసాను అనమాట, ఆరబెట్టాను. ఇంకా అవి కూడా తెచ్చి ఇంట్లో వేయాలి. కొన్ని ఆరనవి తెచ్చి ఇంట్లో వేసేసి మళ్ళీ మిగతాటివి అయితే వెళ్ళి ఆరబెట్టాలన్నమాట. ఇక్కడైతే ఎక్కువ ప్లేస్ ఉండదండి, బట్టలు ఎక్కువ పట్టవన్నమాట. సో చూసుకొని వేయాలన్నమాట. అందుకే ఎక్కువ పడే వరకు పెట్టుకోను నేనైతే, ఎప్పటికప్పుడు ఉతుకుతూ ఉంటానన్నమాట. మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే నా పని అయిపోయి ఉంటుంది. సో ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు బెర్రీ పొట్టలో ఉన్నప్పుడు తెచ్చుకున్నాం అనమాట. సో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల డాక్టర్ ఉతకొద్దు అని చెప్పారనమాట. దానివల్ల అయితే తెచ్చుకున్నాం, లేదంటే తెచ్చుకుని ఉండమన్నమాట. సో ఇదన్నమాట బ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ గాయ్స్.